శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 8వ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశ్యాధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక వీళ్లకు సర్వత్రా అనుకూలమైనటువంటి విధంగా కనబడుతోంది. ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీకు లాభదాయకమైనటువంటి స్థితి అనేది పొందుతారు. ప్రతి పనిలో కూడా మీకు సాహసోపేతంగా ధైర్యంతో చేయడం వలన అందులో మీరు ఖచ్చితంగా ఘన విజయం అనేది సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఒక స్త్రీ మూలకమైనటువంటి ధనయోగాన్ని మీరు పొందేటటువంటి విధంగా కాలం కలిసి వస్తుంది. విశేషమైనటువంటి సంపద అలాగే శ్రేయస్సు అనేది కనబడుతోంది. తద్వారా మీ జీవితంలో ఆనందం, సంతోషం అనేది నిండిపోబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో అత్యుత్సాహంతో మీరు ఆ పనులు చేసి ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి, విజయాలు అనేవి సాధిస్తారు. ఇక అలాగే రుణ సంబంధితమైనటువంటి ప్రయత్నాలు కూడా మీకు రేపటి రోజున అనుకూలించే విధంగా కనిపిస్తోంది. మీకు దూర ప్రాంత ప్రయాణాలు చేసే విధంగా కనబడుతోంది. నిరుద్యోగులకు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో ఉండేటటువంటి పని ఒత్తిడి కూడా తొలగిపోతుంది. వ్యాపారస్తులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి ఒక సమస్య నుండి పరిష్కారం దొరకబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనవసరంగా ఇతరులలో మీరు తప్పులను వెతకడం మీకు మంచిది కాదు. బంధువుల నుండి మీకు విమర్శలు వచ్చే అవకాశం ఉంది. స్నేహితుల నుండి కూడా మీకు అనుకోని కొన్ని మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు వ్యాపారంలో అనుకూలంగానే ఉండబోతోంది. చేసే ప్రతి పని కూడా పూర్తి అవుతుంది. ఆర్థిక పరంగా శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేసినా కూడా అందులో శ్రద్ధతో చేయడం వలన అందులో ఆ పని అనేది సకాలంలో పూర్తి అవుతుంది. అదేవిధంగా విజయం అనేది సాధిస్తారు. లక్ష్యం నెరవేరేంత వరకు కృషి చేసుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు అదృష్ట ప్రాప్తి ఉంది. శాంతచిత్తంతో వ్యవహరించండి. విశేషమైనటువంటి భవిష్యత్తు అనేది మీ సొంతమవుతుంది. ప్రేమికులకు రేపటి రోజున ప్రేమ జీవితం అనేది అనుకూలంగా కనిపిస్తోంది. మీ ప్రేమ అనేది మీ ఇంట్లో తెలిసే విధంగా ఉండబోతోంది. కుటుంబంలో కూడా అనుకూలత అనేది పెరగబోతూ ఉంది. మీకు సంబంధించినటువంటి పనులను మీ కుటుంబ సభ్యులు చేసి పెడతారు. ఇక అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఖచ్చితంగా కొన్ని ప్రయత్నాలు అయితే చేసుకోవాలి. ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీరు మాటలను కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అనుకోకుండా మాటల వల్లనే గొడవలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇతరుల వ్యవహారాలలో మీరు జోక్యం అస్సలు చేసుకోకూడదు.
ఈ రాశి వ్యక్తులు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. ఏది ఏమైనా కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఇష్టదైవాన్ని దర్శించండి. అదేవిధంగా మీకు వీలైతే అంగారక స్తోత్రాలు పఠించండి. శని భగవానుడి యొక్క స్తోత్రాలు పఠించినట్లయితే మరింత అనుకూలత అనేది ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.